To my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 11వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమాటా ధరలు ఎలా ఉన్నాయో, దిగుమతి ఎలా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఇక నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే ఒక మోస్తారు ఒక 10-15% వరకు అయితే దిగుమతి అయితే తగ్గడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే ఇప్పుడు 50% వరకు అయితే యాక్షన్ అయిపోయింది, మొత్తం అయిపోయింది. ఒక 50-60% వరకు యాక్షన్ అయితే అన్ని మండీలు ఒకేసారి స్టార్ట్ అయ్యడం వల్ల 60% వరకు అయితే యాక్షన్ మొత్తం పూర్తయింది. ధరలు చూసుకుంటే ఈ పొడికాయలు ఇవన్నీ 200 నుంచి 500 వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. 200 రూపీస్ టు 500 పొడికాయలు. ఇక మిక్సింగ్ కాయలు చూసుకుంటే 800, 900, 1000 రూపాయలు అయితే థర్డ్ క్వాలిటీలు మిక్సింగ్లు వేయడం జరిగింది. ఈ థర్డ్ క్వాలిటీలు వచ్చి 800 రూపీస్ టు 1000 రూపీస్, 800 నుంచి 1000 రూపాయల వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు పలకడం జరిగింది. ఇక మీడియాలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 1100, 1200, 1300 వరకు అయితే ఈ మీడియాలు అయితే పలకడం జరిగింది. 1100 రూపీస్ టు 1300, 1100 నుంచి 1300 వరకు అయితే ఈ మీడియాలు సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. ఇక అంత క్వాలిటీ లేకుండా ఒక రకంగా ఉండే క్లాస్ ఐటలు చూసుకుంటే 1400, 1500 అయితే పలకడం జరుగుతుందండి అన్ని మండీల్లో. 1400, 1500 వరకు అయితే అన్ని మండీల్లో 14, 1500 అంత బెస్ట్ క్వాలిటీ లేకుండా ఒక రకంగా బాగుండే ఐటాలు పలుకుతుంది. బెస్ట్ నెంబర్ 1 ఐటాలు చూసుకుంటే 1600 నుంచి మొదలై 1700, 1800, 1850 వరకు అయితే ఎక్కువ ఐటాలు అయితే పలకడం జరిగింది. అక్కడక్కడ 1900 కూడా ఐటాలు పలికాయి. 1600 నుంచి 1850 వరకు నెంబర్ 1 ఐటాలు పలకడం జరిగింది. టాప్ రేట్లు చూసుకుంటే ఇప్పటి వరకు అయితే ఒక మండీలో అయితే చిన్న ఐటమ్ వచ్చి ఒక 2000 వేశారు. ఇంకో మండీలు చూసుకుంటే 540 క్రేట్ల ఐటమ్ ఒకటి, 88 క్రేట్లు, 120, 222 క్రేట్లు అయితే మూడు ఐటాల వరకు అయితే టీవీఎస్ మండీలో అయితే 2000 టాప్ రేట్లు అయితే పలకడం జరిగింది. నిన్నటికంటే పోల్చుకుంటే 200, 250 రూపాయల వరకు అయితే ధర అయితే పెరగడం జరిగింది. ఇంకా చూద్దాం, ఇంకా 40 లాస్ట్లో 40% అయితే ఇంకా యాక్షన్ స్టార్ట్ అవుతుంది. లాస్ట్లో డౌన్ అవుతుందో పెరుగుతుందో చూద్దాం. నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసే వరకు నా ఛానల్ చూసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.